Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము అన్ని మెథడాలజీలకు ఉపయోగపడేటువంటి ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ని నేర్చుకోబోతున్నాము. అదేంటంటే జ్ఞానేంద్రియాలు మరియు అభ్యసనం. జ్ఞానేంద్రియాలంటే 5 మనకు జ్ఞానేంద్రియాలుగా ఉన్నాయి, 5 అవయవాలు. అదేంటి? కండ్లు, ముక్కు, చెవులు, నాలుక మరియు చర్మం. ఈ 5 అవయవాల ద్వారా మనకు ఎంత మేరకు అభ్యసనం జరుగుతుంది, ఆ శాతాలు ఖచ్చితంగా ప్రతి టీచర్ ఆస్పిరెంట్ తెలుసుకుని ఉండాలి. ఎందుకంటే పిల్లలు ఎలా నేర్చుకుంటారు అనే కాన్సెప్ట్లో ఏ ఏ అవయవం ద్వారా ఎంత మేరకు అభ్యసనం జరుగుతుంది అని టీచర్ తెలుసుకొని ఉండాలి. దీని మీద విస్తృత పరిశోధన చేసినటువంటి వ్యక్తి డాక్టర్ కోబిన్. ఆయన పేరు ఏంటంటే డాక్టర్ కోబిన్. కొన్ని పుస్తకాల్లో కోబన్ అని ఉంటుంది, మరికొన్ని పుస్తకాల్లో కోబస్ అని ఉంటుంది. కాబట్టి కోబస్ అన్న, కోబిన్ అన్న, కోబన్ అన్న కన్ఫ్యూజ్ కాకండి. అయితే స్టాండర్డ్గా మీరు కోబిన్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్క్రీన్ మీద గమనించండి. రుచి చూడడం అంటే టేస్ట్. రుచి చూడడం ద్వారా జరిగే అభ్యసన శాతం 1% అని ఇచ్చాడు చూడండి. అంటే నాలుక ద్వారా జరిగేటువంటి అభ్యసనం అన్నిటికన్నా తక్కువగా ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 5 జ్ఞానేంద్రియాల్లో అతి తక్కువ అభ్యసనము ఏ అవయవం ద్వారా జరుగుతుంది అని అడుగుతాడు. అప్పుడు మీ ఆన్సర్ నాలుక లేదా రుచి చూడడము. ఓకే, ఒక్కోసారి నెంబర్లు కూడా అడుగుతాడు, పర్సంటేజ్, ఎంత పర్సంటేజ్ అని కూడా అడుగుతాడు. కాబట్టి రుచి చూడడం ద్వారా ఎంత పర్సంటేజ్ అభ్యసనం జరుగుతుందంటే ఓన్లీ 1%. ఇది గుర్తుపెట్టుకోండి. రెండవ స్థానం స్పర్శించడం, టచ్. స్పర్శించడం ద్వారా విద్యార్థికి జరిగే అభ్యసన శాతం ఎంత అంటే 1.5, 1.5. ఇది రెండవ స్థానంలో ఉంది. నెక్స్ట్ మూడవది వాసన చూడడం, స్మెల్లింగ్ ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత అంటే 3.5%, 3.5. సో ముక్కు అంటే 3 అని గుర్తుపెట్టుకోండి. వాసన అన్నాడు కాబట్టి ముక్కు, ముక్కు అంటే 3 ఉంటుంది, 3.5. ముక్కు అంటే మిడిల్ అని కూడా గుర్తుపెట్టుకోండి, ఎమ్ ఇది మధ్యలో ఉంటుంది. మొత్తం 5 ఉంటాయి కదా, మొత్తం 5 ఉంటాయి జ్ఞానేంద్రియాలు. అందులో మూడో స్థానంలో ఇది ఉంటుంది. అటు నుంచి చూసినా 3 వస్తుంది, ఇటు నుంచి చూసినా కూడా మూడో స్థానంలోనే ముక్కు, వాసన చూడడం అనేది ఉంటుంది. ఇది ఒక షార్ట్ కట్గా గుర్తుపెట్టుకోండి. పర్సంటేజ్ కూడా 3.5.
అర్థమైంది కదా? 3 మనం ఫినిష్ చేసాము. నెక్స్ట్ 4, 5 చూడండి. నాలుగో స్థానంలో ఉన్నది వినడం. వినడం ద్వారా జరిగేటువంటి అభ్యసనం 11%. జాగ్రత్తగా ఈ నెంబర్లు, జ్ఞానేంద్రియాలు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చిట్ట చివరిది సీయింగ్. చూడడం ద్వారా జరిగేటువంటి అభ్యసనం ఎంత అంటే 83%. ఓకే, 83%. ఇప్పుడు అన్నీ ఒకసారి మనం యాడ్ చేద్దాం. 83 + 11 ఎంత? 94. 94 + 3.5 + 1.5, 3.5 1.5 కలిపితే మనకు 5 వస్తుంది. కాబట్టి 94 + 5 99, రిమైనింగ్ 1% కలిపితే 100%. అంటే అభ్యసనం అనేది 100% మనం పూర్తిగా అనుకుంటే అందులో అధిక భాగం దేని ద్వారా జరుగుతుంది అభ్యసనం పిల్లలకు అంటే చూడడం ద్వారా జరుగుతుంది. Very very important. జ్ఞానేంద్రియాల్లో ఏ జ్ఞానేంద్రియం ద్వారా పిల్లలు ఎక్కువగా నేర్చుకుంటారు? చూడడం ద్వారా. తర్వాత స్థానం వినడం. ఓకే, ఇప్పుడు క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే మన పంచ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా జరిగే అభ్యసన శాతాల్ని డాక్టర్ కోబిన్ ఆ విశ్లేషణ చార్టు ప్రకారం మీరు తక్కువ నుంచి ఎక్కువకు అమర్చండి వరుసగా, లేదంటే ఎక్కువ నుంచి తక్కువకు అమర్చండి వరుసగా అని అడుగుతాడు. ఒకవేళ తక్కువ నుంచి ఎక్కువకు అమర్చండి అన్నప్పుడు అప్పుడు మీ ఆర్డర్ ఏమవుతుందంటే రుచి చూడడం, కామా స్పర్శించడం, కామా వాసన చూడడం, కామా వినడం, కామా చూడడం. ఎక్కువ నుండి తక్కువకు అన్నప్పుడు అప్పుడు ఎలా ఫ్రేమ్ చేయాలంటే ఫస్ట్ కళ్ళు ఉంటాయి, సెకండ్ ప్లేస్లో చెవులు ఉంటాయి, మూడో స్థానంలో ముక్కు, తర్వాత చర్మము, తర్వాత నాలుక. ఇలా మనం ఆర్డరింగ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. తక్కువ నుంచి ఎక్కువకు మీరు నేర్చుకోవాలి, ఎక్కువ నుండి తక్కువకు నేర్చుకోవాలి. ఏ ఏ జ్ఞానేంద్రియం ద్వారా ఎంత శాతం అభ్యసనం జరుగుతుంది ఆ పర్సంటేజ్ కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. వీటితో పాటు మనకు ఈ కాన్సెప్ట్ని అందించినటువంటి వ్యక్తి పేరు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన పేరు డాక్టర్ కోబిన్. కొన్ని పుస్తకాల్లో కోబన్, కొన్ని పుస్తకాల్లో కోబస్. ఓకే, ఒక ఆయన పేరు ఇదంతా కూడా. Now we will see the previous questions relating to this concept. అత్యంత ఎక్కువ శాతం అభ్యసనం మన శరీరంలోని ఈ జ్ఞానేంద్రియం ద్వారా జరుగుతుంది. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ జ్ఞానేంద్రియాల్లో దేని ద్వారా ఎక్కువ శాతం జరుగుతుంది అని అడుగుతున్నాడు. అంటే పర్సంటేజ్ అడగడం లేదు. 83%, 11%, 3.5, 1.5, 1 ఇలా నెంబర్స్ అడగట్లేదు. కానీ ఎక్కువ దేని ద్వారా జరుగుతుంది, తక్కువ దేని ద్వారా జరుగుతుంది, ఇలా క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఎక్కువ అని అడుగుతున్నాడు కాబట్టి 83% కన్ను అని మనం నేర్చుకున్నాం. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ 3 అవుతుంది.
Okay, that is the correct answer. Okay, next question. The percentage of learning is highest through the following sense. Same question మరొకటి ఎట్లు అడిగాడు అనమాట. అంటే ఎక్కువ శాతం అభ్యసనం ఏ అవయవం ద్వారా జరుగుతుంది లేదా ఏ విధంగా జరుగుతుంది అన్నాడు. రుచి, స్పర్శ, వాసన, చూడటం. మన ఆన్సర్ ఏంటి? 83% కన్ను ద్వారా జరుగుతుంది. కన్ను అంటే చూడడము లేదా దృష్టించడం. Option 4 is the correct answer. Okay, next మరొక క్వశ్చన్ చూడండి. క్రింది జ్ఞానం ద్వారా జరిగే అభ్యసన అతి తక్కువ శాతంలో ఉంటుంది. ఇది క్వశ్చన్ తెలుగులో సరిగ్గా ఫ్రేమ్ చేయలేదు, ఇంగ్లీష్లో చూడండి. The percentage of learning is very low through the following sense. అంటే ఏ జ్ఞానేంద్రియం ద్వారా అభ్యసన శాతం తక్కువగా ఉంటుంది అని అడుగుతున్నాడు. తక్కువగా అన్నప్పుడు 1%. 1% దేని ద్వారా జరుగుతుంది? రుచించడం, అంతే కదా. రుచి ద్వారా మనకు 1% మాత్రమే అభ్యసనం జరుగుతుంది. మొత్తం 100%లో రుచి యొక్క వాటా ఎంత అంటే ఓన్లీ 1%. ఈ విధంగా మనకు ఈ కోబిన్ విశ్లేషణ మీద క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు, జాగ్రత్తగా చూడాలి మీరు. ఇది ప్రతి మెథడాలజీలో ఉపయోగపడుతుంది. నేను ఇందాక చెప్పాను కదా, పిల్లలు ఎలా నేర్చుకుంటారు అనే కాన్సెప్టు టీచర్కి తెలియాలి. పిల్లలు దేని ద్వారా ఎక్కువ నేర్చుకుంటారంటే చూడడం ద్వారా ఎక్కువగా నేర్చుకుంటారు. హైయెస్ట్ అనేది చూడడం ద్వారా. సెకండ్ ప్లేస్లో ఏముంది? సెకండ్ ప్లేస్లో ఏముంది మనకు? వినడం 11%. అంటే నువ్వు పాఠం చెప్తే పిల్లవాడు నేర్చుకునే ఆ వాటా ఎంత అంటే 11% మాత్రమే ఉంది. కానీ హైయెస్ట్ చూడడం ద్వారా ఉంది. అందువల్ల మనము పాఠశాలకు వెళ్ళేటప్పుడు పాఠం చెప్పడానికి పిల్లలకి ఒక చార్ట్ తీసుకెళ్ళడము, లేదంటే నువ్వు చెప్తున్న పాఠానికి సంబంధించి ఏదో ఒక TLM అనేది పిల్లవాడికి నువ్వు చూపించి అప్పుడు నేర్పించాలన్నమాట. అలాంటి అభ్యసనం అనేది ఎక్కువగా బాగా గుర్తుంటుంది. 83% కాబట్టి అలాంటి అభ్యసనం చాలా దృఢంగా ఉంటుంది. ఎందుకంటే ఈ కోబిన్ విశ్లేషణ ప్రకారం మనకు 83% చూడటం ద్వారా జరుగుతుంది. అందుకే ఎక్కువగా TLM ఎవరైతే వాడతారో అటువంటి టీచర్లు బాగా సక్సెస్ అవుతారు. కానీ TLM ఏది వాడకుండా జస్ట్ చెప్తాను నేను, చెప్పి మాత్రమే పిల్లలకి నేర్పిస్తాను అన్నప్పుడు అటువంటి చోట వినడం మాత్రమే జరుగుతుంది. నువ్వు కేవలం చెప్తూ ఉన్నావు ఏమీ చూపించకుండా అంటే పిల్లలు కేవలం వింటారు అంతే. సో వినడం ద్వారా జరిగే అభ్యసనం ఎంత అంటే కేవలం 11% మాత్రమే. అందువల్ల ఎప్పుడు మీరు జస్ట్ క్లాస్ రూమ్లోకి వెళ్ళి చెప్పడం అలవాటు చేసుకోకూడదు. క్లాస్ రూమ్లోకి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఏదో ఒక TLM ఉండాలి, పిల్లలు దాన్ని చూడాలి, అప్పుడే వాళ్ళకి అభ్యసనం బాగా జరుగుతుంది. అందుకే చూడడానికి ఎంత శాతం ఇచ్చారు? 83% ఇచ్చారు. ఓకే, ఇది చాలా ముఖ్యమైన కాన్సెప్ట్. అన్ని మెథడాలజీల్లో దీని మీద క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. ఈ నెంబర్లు గుర్తుపెట్టుకోవాలి, ఆర్డర్ తక్కువ నుంచి ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువ నుంచి తక్కువ గుర్తుపెట్టుకోవాలి. రెండో స్థానం లేదుంది, మూడో స్థానం లేదుంది, ఇలా కూడా క్వశ్చన్లు రకరకాలుగా అడగచ్చు. Okay, prepare well. I will see you in the next class. Bye.